విశ్వాసం ద్వారాగా ఎలాంటి కార్యాలు జరుగుతాయో నాలుగు విషయాలు మనం నేర్చుకున్నాం. ఈరోజు యథార్థత. అసలు యథార్థత అంటే ఏమిటి? ఈ యథార్థవంతులకు ఏం జరుగుతుంది? మనం చదువుకున్నాం ఆల్రెడీ. యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు ఏ మేలు మేలు చేస్తాడా చేయడా? గట్టిగా చెప్పండి, మేలు చేస్తాడా చేయడా? ఎవరికి చేస్తాడు మేలు? యథార్థవంతులకి. అసలు యథార్థవంతులు అంటే ఎవరండి?
ఆయన ఎదుట యథార్థంగా ఉండేవాడు.
ఇందాక లూదమ్మ గారు చెప్పారు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేవారు. నేను అడుగుతున్నాను, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడగలుగుతారా? మాట్లాడుతున్నారా? దేవుని స్తోత్రం. ఉన్నది ఉన్నట్టుగా ఏమైనా కానీ మాట్లాడగలుగుతున్నారా? కష్టం కదా? అవును, చాలా కష్టమేనండి. మరి ఎట్టా? దేవుడేమో యథార్థంగా ప్రవర్తిస్తే నీకు కావాల్సిన మేలు సిద్ధపరిచాను అన్నాడు. మరి యథార్థంగా బ్రతకాలి, యథార్థంగా ప్రవర్తించాలి, యథార్థంగా మాట్లాడాలంటే ఏమవుతుంది చెప్పండి? కష్టంగా ఉంటుంది. కానీ ఆ కష్టము దేనికి కష్టం అనిపిస్తుంది? ఉన్నది ఒకటి మాట్లాడితే ఎదుటి వాళ్ళకి కోపం వస్తుంది, అదే కదా కష్టం. మెప్పించే మాటలు చెబితే కాసేపు మనతో సహవాసం చేస్తారు, వాళ్ళని పొగిడితే ఇంకాసేపు మనతో మాట్లాడటానికి ఇష్టపడతారు. ఉన్నది ఉన్నట్టుగా ఖండించామనుకోండి, ఇంకా తర్వాత కనపడతారా? అందుకని చెప్పేసి మనం ఏం చేస్తామంటే యథార్థంగా మాట్లాడక ముఖస్థుతి చేస్తూ ఉంటాం. మరి ఇలా ముఖస్థుతి చేయడం దేవునికి ఇష్టమేనా చెప్పండి? ముఖస్థుతి చేయడం దేవునికి ఇష్టమేనా? ఇప్పుడు ఏం చేయాలి? ఈ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి? యథార్థంగా నువ్వు ఉంటే నేను నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు ప్రభు. మరి యథార్థంగా ఉండాలంటేనేమో కష్టం. మరి ఏం చేయాలి? దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ సమస్య ఎలా మనం అధిగమించాలి అంటే చెప్తాను. ఈ యథార్థత అనేది మొదట మనం దేవుని దగ్గర నేర్చుకోవాలండి. దేవుని ఎదుట కనపరుచుకోవాలి. ఎక్కడ చెప్పండి? దేవుని ఎదుట నీవు యథార్థతను కనపరుచుకున్నప్పుడు, ఎవరి ఎదుట? దేవుని దగ్గర ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవడంలో తప్పే ఉందండి? ఉందా? లేదు. ఏమండి, ఉందా ఏమన్నా? దేవుని ఎదుట ఉన్నది ఉన్నట్టుగా ప్రతి విషయాన్ని పంచుకోవటంలో ఇబ్బంది ఉందా? మనుషుల దగ్గర అంటే ఇబ్బందులు ఉన్నాయి. ఒకటి చెప్పుకున్నా ఏంటి, వాళ్ళు పొగిడితేనో మన దగ్గర ఉంటారు, కొంచెం గట్టిగా మాట్లాడితే కొంచెం దూరం అయిపోతారు.
ఇక్కడ దేవునితో మనము ఉన్నది ఉన్నట్టు మాట్లాడటానికి ఏమైనా ఇబ్బంది ఉందా? గట్టిగా చెప్పండి, ఉందా? లేదు కదా. కాబట్టి ఫస్ట్ మనం ఏం చేయాలంటే దేవుని దగ్గర యథార్థంగా ఉండాలి. మన స్థితి ఏంటో ఆయనకి చెప్పుకోవాలి, మన బలహీనత ఏంటో ఆయనకి చెప్పుకోవాలి, మన సమస్య ఏంటో ఆయనకి చెప్పుకోవాలి, మన రహస్యం ఏమిటో ఆయనకి చెప్పుకోవాలి. అలా ఎప్పుడైతే మనం చెప్పుకుంటామో అప్పుడు మనము దేవుని దృష్టిలో ఎలా ఉండదు చెప్పండి? యథార్థవంతులుగా ఉంటాం. దావీదు గురించి దేవుడు సాక్ష్యం ఇస్తూ అంటాడు, ఒక ఊరియా భార్య విషయంలో తప్ప అన్ని విషయాల్లో కూడా దావీదు యథార్థంగా ఉన్నాడు అంటాడు. అన్ని విషయాల్లో యథార్థంగా ఉన్నాడు అంటండి. దావీదు ఎక్కడా కూడా మొహమాటానికి వెళ్ళలేదు, దావీదు ఎక్కడా కూడా ముఖస్తుతి చేయలేదు, యథార్థంగానే నడిచాడు. సరే, ఈరోజు మన విశ్వాస జీవితంలో యథార్థత అనేది చాలా ప్రాముఖ్యం. ఈ యథార్థత ఎవరి దగ్గర మనం కనపరుచుకోవాలంట? దేవుని దగ్గర కనపరుచుకోవాలి. ఇప్పుడు యథార్థత అంటే ఉన్నదున్నట్టు మాట్లాడటం అని చెప్పేసి అనుకున్నాను. యథార్థత అంటే ఉన్నదున్నట్టు మాట్లాడటమే కాదు, మనము చేసే ప్రతిదీ దేవుడు చూస్తున్నాడు అనే భయం కలిగి ఉండటం. ఏ భయం అండి? ఆ నన్ను ఎవరు చూడటం లేదులే, చూడకపోవచ్చు, మాట్లాడేది ఎవరు వినకపోవచ్చు, చేసేది ఎవరు చూడకపోవచ్చు, కానీ ఎవరు చూస్తున్నారు చెప్పండి? కన్నులు కలుగు చేసిన వాడు గుడ్డివాడా? చెవులిచ్చిన వాడు చెవిటివాడా? నోరిచ్చిన వాడు మూగవాడా? మనం మాట్లాడుతున్నది, మనం వింటున్నది, మనం చూస్తున్నది, మన తలంపులలో కలిగే ఆలోచనలు అన్నీ కూడా ఆయన తెలుసు. కాబట్టి నేను చేసే ప్రతిదీ ఆయన చూస్తున్నాడు అనేటువంటి ఆలోచన మనలో ఉండాలి. అలాంటి ఆలోచన ఉన్నప్పుడు ఒక వ్యక్తి ఒక అబద్ధం మాట్లాడుతున్నా కానీ తన హృదయంలో గద్దింపు వస్తూ ఉంటుంది. అరే నేను అబద్ధం ఆడుతున్నాను, అబద్ధం ఆడుతున్నాను, అబద్ధం ఆడుతున్నానని పదే పదే మన హృదయాన్ని నొప్పిస్తూ ఉంటది. ఏదైనా పొరపాటు చేస్తున్నా కానీ నేను పొరపాటు చేస్తున్నాను, నేను పొరపాటు చేస్తున్నాను, నేను పొరపాటు చేస్తున్నాను అనేటువంటి ఆ మనసు లోపల ఒప్పుకోదన్నమాట యథార్థంగా ఉన్న వాళ్ళకి.